పోతారని నమ్మకం కూడా మనకు ఉంది. సార్ కూడా పనిచేస్తారని కోరుతున్నా. ముందుగా సార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడు.
కొన్ని ఇష్యూస్ రేజ్ చేసి చాలా అంశాలు తెలిసినప్పటికి కూడా కొన్ని అంశాలు కొత్తగా నాకు అనిపించినాయి. ఆ విషయాలు తెలుసుకోవడంతో పాటు ఏ క్షేత్రంలో అయితే సమస్య ఉంటుందో ఆ సమస్యను వింటే పరిష్కారం ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు నాకు ఇంకో మీటింగ్ ఉండడం వల్ల దాదాపు ఒక 30 మినిట్స్ ఉన్నా అనుకుంటా. ఆ రోజు 30 మినిట్స్ ఉన్నా. ఇట్లా కాకుండా లైబ్రరీ ఇష్యూస్ ఉన్నా లేకపోతే మన జాబ్స్ ఇష్యూస్ ఉన్నా అసలు ఏమున్నాయో మీరు కూలంకుషంగా నన్ను ఆ రోజు చెప్పినా కూడా ప్రశ్నించండి, నిలదీయండి, విమర్శించండి అని కూడా చెప్పిన. ఎందుకంటే నేను మీ నుంచే వచ్చిన కాబట్టి మీ సమస్యలు వినలేకపోతే అది మేము ప్రజాప్రతినిధులం అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరం ఉంటుంది. ప్రత్యేకించి మీరు, నేను ఒక వారం 10 రోజుల నుంచి నేను మీ కలవకంటే ముందు నుంచి కూడా నేను స్టూడెంట్స్ నుంచి ఫోన్ వింటున్నా, ఏంటి ఉద్యోగాల గురించి, తర్వాత సమస్యల గురించి. చాలా సందర్భాల్లో నాకు చెప్పినప్పుడు కొంతమంది మీద విసుక్కున్నా, తమ్ముడు వచ్చిండో లేదో, ఈ హన్మకొండ మిత్రుడు వచ్చిండో లేదో, అట్లా ఒక నిజామాబాద్ తమ్ముని మీద అని, అరే ఇన్ని జాబులు వేసినాం కదా మళ్ళీ ఎందుకు వస్తున్నది ఇది అని ఒక ప్రశ్న నాలో కూడా ఉద్భవించి వీడికి వచ్చిన తర్వాత ఆ తీవ్రత తెలిసింది. కాబట్టి మీతో నేరుగా సమాచారాన్ని తీసుకొని ఎలాంటి సమస్యలు ఉంటే నేను సంబంధిత అధికారులు కానీ ఆ శాఖకు సంబంధించిన వాళ్ళతో కూడా సంప్రదించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశం. ప్రత్యక్షంగా మీతో ముఖాముఖి ఇంత దూరంగా కూడా ఉండాలని నాకు లేదు వాస్తవానికి, కానీ నన్ను మిమ్మల్ని అక్కడ పెట్టినా మనం అందరం ఇక్కడే. కాబట్టి ఏ సమస్య ఉన్నా మీకు చెప్పాల్సిన, మీకు ఆవేశంగా చెప్పాల్సిన తీరుగుంటే ఆవేశంగా చెప్పండి, కోపంగా చెప్పాల్సిన తీరుగుంటే కోపంగా చెప్పండి, ప్రేమతో చెప్పాల్సిన తీరుగుంటే కానీ అల్టిమేట్గా మనకు ఉన్న సమస్యలు పరిష్కారం అనేది మాత్రమే లక్ష్యంగా ఉండాలి. మీరు అడిగిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ప్రభుత్వం తరఫున కూడా మిమ్మల్ని కలిసిపోయిన తర్వాత నేను ముఖ్య అధికారులను కూడా కలిసిన, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని కూడా నేను తీసుకున్నా. అది కూడా మళ్ళీ మీకు చెప్పిపోవాల్సిన అవసరం ఉంది. చెప్పిపోయినప్పుడే కాదు, మీరు అడిగే ప్రశ్నలకు సమాధానాలతో పాటు ఏ విధంగా రిజల్యూషన్ ఉంటుందో కూడా మళ్ళీ ఒకసారి వచ్చి చర్చించుకుందాం. అది మళ్ళీ ఇక్కడికే వస్తా, తప్పించుకొని లేకపోతే దారి తప్పిపోవడానికి అయితే వాడు దయాకర్ కాడు. ఎందుకంటే కొంచెం మనం చదువుకున్న వాళ్ళం, నేను కూడా మీతో మీరు మీ మాదిరిగానే పిహెచ్డి చేసిన, 2-3 డిగ్రీలు చేసిన, విద్యార్థుల సమస్యల కోసం ఓ తెగ పోరాడే వాళ్ళుగా నేను ప్రచారంలో ఉన్నా. నిజంగా మీ సమస్యలు తెలుసుకోలేకపోతే నన్ను కూడా అజ్ఞానిగా చూసే అవకాశం ఉంటుంది. ఆ ముద్ర వేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నేరుగా మీరైతే వీలైతే ముఖ్యమంత్రి గారితోనైనా ఈ అంశాలు చర్చించడంతో పాటు మీరందరూ సముఖంగా ఉంటే ఓ రోజున ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా పెట్టే ఒక ప్రయత్నం చేస్తా. ఇది దీంట్లో మాకు అనుకూలంగా చేసిన వాళ్ళు ఉన్నారు, మాకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ ఏ విచారధారతోనే ఉండొచ్చు కాక, అది బీజేపీ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ అనుకూలం ఉండొచ్చు, న్యూట్రల్గా ఉండొచ్చు, కమ్యూనిస్ట్ భావజాలం ఉండొచ్చు, ఏదైనా సరే అల్టిమేట్గా సమస్య దానికి పరిష్కారం, ఈ రెండు అంశాలే తెర మీదకు రావాలని చెప్పి అంత డెమోక్రటిక్గా మీరు కూడా ఉండి ఆ ప్రశ్నలు వేస్తారని చెప్పి నేను కోరుకుంటూ మిత్రులందరినీ కూడా మరి ఏ అంశాలు మీరు మా దృష్టికి తేవాలనుకుంటూ నేను సావధానంగా వినడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much.
అన్నగారు ఇంత కులంకషంగా చెప్పిన తర్వాత మరి మన బాధలకు చెప్పుకోకపోతే కూడా అది పొరపాటు మనదే అవుతుంది.
అన్నా గెలుచుకో.
ఇంత మన కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు మరి మన సమస్యలు విన్నవించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నరేష్
ముందుగా ఇక్కడ ఎవరైనా మాట్లాడితే అడగొచ్చు, తీసుకో.
అమ్మాయిలు కృష్ణనా అమ్మాయిలు మాట్లాడు ఫస్ట్. అమ్మాయిలు అడగండి, అమ్మాయిలు మాట్లాడండి.
అమ్మాయి, అదే అమ్మాయి గారు అస్మా మాట్లాడుతున్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారికి, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ నమస్కారం. ఈ వేదిక
మీ పేరు చెప్పండి.
నా పేరు అస్మా సార్. అయితే ప్రధానంగా ఈరోజు మనము నిరుద్యోగుల అంశాలపైన ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఇక్కడ మనము ఒక్క సమస్యని కాదు, ఒక గ్రూప్ 1తో మొదలు పెడితే చాలా అవకతవకలు జరిగినాయి గ్రూప్ 1లో. అది ఇప్పట్లో కొలిక్కొచ్చేటట్టు కనిపిస్తలేదు. దాని గురించి కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. GO 29 gel pen విషయము, ఇలా ఒకటే సెంటర్లో చాలామందికి రావడము, ఇలాంటి కొన్ని చాలా విషయాలు ఉన్నాయి గ్రూప్ 1లో. అలాగే ఈ గ్రూప్స్ విషయాలు మొత్తం ఇలా జీవోలు ఇలాంటివి అవకతవకలు ఉన్నాయి, అవి కొంచెం మీ దృష్టిలో ఉంచుకోండి. అలాగే డిఎస్సిలో 25,000 మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి మీరు మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ 11,000 డిఎస్సి ఇచ్చినప్పటికీ ఇప్పటికీ మెగా డిఎస్సి ఊసులేదు. టెట్ నిర్వహించారు 2 సార్లు, కానీ డిఎస్సి 25,000 డిఎస్సి మాత్రం ఏం మాట్లాడట్లేదు. అయితే మేము చాలామంది మీ టెట్లు క్వాలిఫై ఉన్నాము. స్కూల్లో సర్దుబాటు టీచర్లను నియామకం చేస్తున్నారు తప్ప కొత్త వాళ్ళని తీసుకునే ఆలోచన చేయలేకపోతున్నారు. నిన్న వచ్చిన మాకు సమాచారం ఏంటంటే న్యూస్లో ప్రమోషన్లు ఇస్తున్నారని తెలిసింది. అయితే ఎస్జిటిలకు ప్రమోషన్లు ఇస్తే మీరిచ్చే 5,000 డిఎస్ఓ 6,000 డిఎస్ఓ ఒక్కొక్కరు ఒక్కో లెక్క చెప్తున్నారు.
లైవా? లైవ్ పెట్టమని పోయేది.
అయితే ఆ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి చాలా తగ్గుతాయి. అసలు మాకు పోస్టులు లేకపోయినా ఆశ్చర్యం లేదు.
అద్దంకి దయాకర్ వర్సెస్ నిరుద్యోగులు
దాని ద్వారా లక్షల్లో బీఎడ్ చేసిన అభ్యర్థులు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది.
యూట్యూబ్.
ఇంకొకటి గురుకుల, మేము గత 2 సంవత్సరాలుగా గురుకులాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము. గురుకుల ఒక జీవో వల్ల రిలింక్వెస్ట్మెంట్ లేకపోవడం వల్ల 3000 బ్యాక్లాగ్లు మిగిలిపోతున్నాయి. అయితే ఇది 2 సంవత్సరాలుగా మేము కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాము. అయితే ఇప్పుడు ప్రభుత్వ పెద్దలను కూడా చాలాసార్లు కలిసినాము. అయినా సరే ఇప్పటికీ ఎలాంటి సమాధానం లేదు మాకు. చేస్తాం చేస్తాం అంటున్నారే తప్ప ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేదు. కోర్టులోనే ఉంది మా కేసు ఇప్పటికీ. అది క్లియర్ చేసి మాకు కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే బ్యాక్లాగ్ లేకుండా డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి 3000 కుటుంబాలను ఆదుకుంటారా, ఒకసారి ఆలోచన చేస్తే మంచిది. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ భృతి. మీరు
అస్మా అస్మా ఒక ప్రాబ్లం గురించి స్పెసిఫిక్గా చెప్పు. ఇప్పుడు జీవో 29 ఉంటే దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, ఒక్కొక్కరు ఒకటి చెప్పండి. ఇప్పుడు
ఒకరొకరు చెప్పనివ్వండి, అందరు మాట్లాడతారు కదా, మాట్లాడేటప్పుడు అందరు చెప్తారు.
అదే అందరికి అవకాశం రావాలి, మాట్లాడి
మాట్లాడమంటారా వద్దంటారా?
మాట్లాడు.
చెప్పు తల్లి, ఏం కాదు చెప్పు,
ఇప్పుడు ఒక్కటి చెప్తే మనోళ్ళే అంటారు, ఒక డిఎస్సి గురించే మాట్లాడతావా, ఒక గురుకుల గురించే మాట్లాడతావా అంటారు. మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడనివ్వండి అన్న, ప్లీజ్.
మాట్లాడమ్మా, మాట్లాడు.
ఓకే సార్. గురుకులాది కేసు ఉండిపోయింది సార్ కోర్టులో, అది క్లియర్ చేస్తారా లేకపోతే కొత్త నోటిఫికేషన్ ఇస్తారా? ఏదో ఒకటి. కొత్త నోటిఫికేషన్ ఇస్తామంటే అట్లనైనా చెప్పండి. ఎందుకంటే ఏజ్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్కూల్లో సర్దుబాటు విద్యా విధానం నడుస్తుంది. అట్లా కాకుండా కొత్త వాళ్ళని తీసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి 25,000 మెగా డిఎస్సి ఇస్తారని ఆశిస్తున్నాము. అలాగే నిరుద్యోగ భృతి గురించి మాట్లాడదాము. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి అనే అంశం ఉంది సార్. అయితే ఇప్పుడు అడిగితే మాత్రం ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఎవరికి ఇవ్వాలి నిరుద్యోగ భృతి అంటున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. ఆ విషయం దృష్టిలో ఉంచుకోండి సార్. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా, అంతకుముందు 10 సంవత్సరాలు మొత్తం లెక్కేసుకుంటే 12 సంవత్సరాలు ఇక్కడే ఉండి చదివి ఎంత ఇబ్బందులు పాలవుతున్నామో మాకు తెలుసు.
ఏ బాబు సెల్లం పట్టుకురాదు కాసేపు.
అప్పుల పాలైనాము. అసలు తిని తినక ఇక్కడనే 5 రూపాయల భోజనం తింటూ కూడా చాలా మంది చాలా అష్ట కష్టాలు పడుతూ చదువుకున్నాము.
అబ్బా పోతుంది.
దయచేసి మా కష్టాలను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మా నిరుద్యోగుల జీవితాలను కూడా మీరు ఏ భరోసా ఇచ్చి కాపాడతారో కూడా కొంచెం చెప్తే బాగుంటుంది. ఎందుకంటే మేము ఎంతో మందికి ఎమ్మెల్యేలకు ఎంపీలకు చాలా వినతులు ఇచ్చినాము. ఇది కొత్త కాదు మాకు. అయితే ఈ యొక్క వేదిక ద్వారానే మా సమస్య పరిష్కరించబడుతుంది అంటే సంతోషం. మీరు మళ్ళీ కూడా వస్తా అంటున్నారు, అది ఇంకా సంతోషము. మీరు మళ్ళీ వచ్చేటప్పటికి చాలా నోటిఫికేషన్లు మీరు గంపలో పెట్టుకొని వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే మేము చాలా ఆశలతో ఉన్నాం సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, పోతున్నారు. ఇదే వేదిక పైన మేము కూడా మాట్లాడినప్పుడు గత 2 సంవత్సరాల కింద మేము ఖచ్చితంగా చేస్తాము అని చెప్పేసి వేదిక దిగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ మళ్ళీ ఈ వేదిక పైకి రావట్లేదు. మీరు మళ్ళీ ఈ వేదిక మీద ఇలాగే కూర్చొని మాకు హామీలు ఇచ్చినవి నెరవేర్చి మళ్ళీ ఒక సభని ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము. అలాగే మీరు నిరుద్యోగులకి ఏ రకమైన భరోసా కల్పిస్తారు? నిరుద్యోగులు రేపటి భావి తరాలకు ఒక ఆశావాదులు కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు మీరు ఎలాంటి భరోసా కల్పిస్తారో ఈ వేదిక ద్వారా మాకు తెలియజేస్తారని మేము కోరుకుంటూ, ప్రతి నిరుద్యోగి తరపు నుంచి మాకు రావాల్సిన నోటిఫికేషన్లన్నీ సకాలంలో ఇచ్చేటట్టు. ఇప్పటికీ ఏమవుతుందంటే ప్రతి ఒక్క లీడర్ దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు, ఒకరు 22,000 అంటారు, ఒకరు 40,000 అంటారు, ఇంకొకరేమో మేనిఫెస్టోలో ఇచ్చింది మర్చిపోయినట్టున్నారు.
మొత్తం ఏం మాట్లాడితే వెనకబడి మాట్లాడుతుంది,
ఆ రోజు మేనిఫెస్టో తయారీలో గుర్తున్న నిరుద్యోగులు ఈ రోజు వాటిని అమలు పరిచే క్రమంలో నిరుద్యోగులు గుర్తు లేరు లీడర్లకి.
అన్ని ఏం మాట్లాడితే వెనకబడి మాట్లాడుతుంది. చెప్పాను ఏ సమస్య నువ్వే మాట్లాడితే వెనకబడి మాట్లాడితే
దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని మాకు ఇవ్వాల్సిన 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడిస్తారని అడిగితే 22,000 ఉన్నాయి, 40,000 ఉన్నాయి, 30,000 ఉన్నాయి. ఇలా ప్రభుత్వంలో ఉండే పెద్దలకే ఒక క్లారిటీ లేకపోతే కింద ఉన్న మేము ఎంత సతమతం అవుతాము? ఇవేం లెక్కలు, అసలు ఇవేం కథ అని చెప్పేసి చాలా ఆందోళన చెందుతున్నాము. అసలు కళలో కూడా పీడకల లెక్క ఈ లెక్కలే మాకు సతమతం అవుతున్నాయి. అసలు ఏ లెక్కలు క్లారిటీ లేవు సార్. దయచేసి మీరు అందరినీ సంప్రదించారని చెప్తున్నారు కదా, మేము ఎదురు చూస్తున్నాము. మీరన్నా ఒక పర్టికులర్ ఫిగర్ చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు, దాంతో పాటుగా ఇంకా 1,40,000 ఉద్యోగాలు ఏవి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి సార్ ఈ అంగన్వాడీలవి ఇవి ఆర్ఆర్బి ఇవి అన్నీ కలిపి మాత్రం 30,000 అని మాత్రం అనకండి. ఎందుకంటే మేము ఊర్లో కోడళ్ళం కాదు, మేము ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోలేదు. మాతో పాటు మా అన్నలు కూడా ఉన్నారు, వాళ్ళకి అంగన్వాడీ టీచర్లుగా ఇవ్వలేరు కదా, ఆయాలుగా ఇవ్వలేరు కదా. దయచేసి వాటిని కూడా కౌంట్ చేసి 30,000 అని మాత్రం అనే ఆలోచన చేయకండి. దయచేసి నిరుద్యోగుల భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకోండి అని చెప్పేసి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇంకో మైక్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఉన్న అవకాశం వస్తుంది మరోసారి.
ఉండండి ఎవరో ఒకరు.
గుడ్ ఈవినింగ్ అన్న. మొదటి రోజు మీరు వచ్చినప్పుడు అసలు మీరు మళ్ళీ ఇక్కడికి వస్తా అంటే ఎవరు నమ్మలేకపోయారు.
ఏ
మాకు ఇద్దరు నెంబర్లు తీసుకున్నారు. నిజంగా అన్న ఇక్కడికి వస్తారా రారా అనే డౌట్ తోటి మేము చాలా మంది ఉన్నాం. ఈరోజు నేను మార్నింగ్ 9 o'clock మీకు ఫోన్ చేసిన, అన్న ఈరోజు మీరు వస్తున్నారా అంటే వస్తారా రావాలా వద్దా అని అన్నారు. అయితే రండి అన్న అంటే ఖచ్చితంగా 3 to 4 o'clock మధ్యలో వస్తా అని చెప్పారు. ఖచ్చితంగా వచ్చినందుకు మన నిరుద్యోగుల తరపున అందరి నుంచి మీకు స్వాదర స్వాగతం పలుకుతున్నామన్న.
నేను లేపుకోవడానికి సమస్య చెప్తే అయిపోద్దిగా. నేను లేపుకోవడానికి సమస్య చెప్తే అయిపోద్ది.
ఇంకోటన్నా, ఇప్పుడు ఎలక్షన్ టైంలో మనము నిరుద్యోగులు లేకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. అసలు ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ప్రియాంక గాంధీ యూత్ డిక్లరేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు చేసింది ఏంటంటే, అప్పుడు ప్రతి నిరుద్యోగికి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏపీ గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది నిరుద్యోగ భృతి.
ఇదేంత ఎందుకే
సరే, ఈ నోటిఫికేషన్ సంవత్సరానికి మాకు ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, అసలు దాదాపు 10,000 కూడా నింపలేదు మన గవర్నమెంట్లో. పాత బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ కలిపే 60,000 అయిందని సీఎం ప్రతి సభలో చెప్తున్నారు. కానీ కరెక్ట్గా చెప్పాలంటే 10,000 నోటిఫికేషన్ కూడా రాలేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చి 18 నెలలు కావస్తుంది, దాదాపు 2.5 years వస్తే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతే జడ్పీటీసీ అంటారు, మున్సిపల్ ఎలక్షన్స్ అంటారు. ఇట్లే 3 సంవత్సరాలు పూర్తయితే తప్ప గవర్నమెంట్ నుంచి వచ్చిన నోటిఫికేషన్లు మాత్రం 10,000 కంటే మించింది లేదు. అదే పాత గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉన్న వేసిన నోటిఫికేషన్లే ఆ నోటిఫికేషన్లు నింపి 60,000 అంటారు తప్ప 60,000 ఎక్కడా లేదు. సీఎం గారు ప్రతి సభలో అంటున్నారు 60,000 నింపినాము, 60,000 నింపినామంటే ఒకటి శ్వేతపత్రం విడుదల చేయండి.
అమ్మ బాగా మాట్లాడింది కదా.
దేని మీద ఈ నోటిఫికేషన్లు మీరు 60,000 నింపారని చెప్తున్నారు కదా, శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
లేదు
ఏ డేట్కి ఇచ్చిర్రు నోటిఫికేషను, ఏ జీవో ద్వారా ఇచ్చిర్రు, క్లియర్ కట్టుగా
పైన ఇట్లా పెట్టాలి,
అడ్డంగా రావట్లే.
సమాజాన్ని ప్రజలందరికీ తెలుస్తుంది కదా.
పెట్టాలి.
అసలు 60,000 ఇయ్యలేదు, అది పచ్చి అబద్ధము, నిరుద్యోగులను మోసం చేయడం తప్ప ఇంకొకటి కాదని నేను ఈ సభ ద్వారా మీకు
నీకే అట్నే వస్తుంది. ఇంకా ఏమైనా ఉంటే ఆయన నీకే
ఓరియంట్ లాగా కనపడుతుంది, రావట్లే.
తెలియజేస్తున్నాను.
ఇట్లా
ఇంకోటి, గవర్నమెంట్ వస్తే
వస్తుంది కానీ
పట్టుకోవడానికి వీలు కాదు, ఇట్లా పట్టుకోవడానికి వీలు కాదు, ఇట్లా పట్టుకోవాలి.
నిరుద్యోగులకు చాలామంది నిరుపేదలు గ్రామీణ ప్రాంతం నుంచే వస్తారు కాబట్టి అందరూ బాగా డిఎస్సి మీద ఫోకస్ చేస్తారు.
ఇగో ఇట్లా రొటేట్ కావట్లే.
డిఎస్సి మన గవర్నమెంట్ వస్తే 25,000 తోటి మెగా డిఎస్సి అన్నారు. 25,000 కాదు కదా, దాంట్లో సగం కూడా నింపలేరు. సగం అంటే పాత గవర్నమెంట్ 5,000 నోటిఫికేషన్ ఇస్తే మన గవర్నమెంట్ వచ్చి ఇంకో 5,000 యాడ్ చేసి ఇచ్చిందే తప్ప మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అని దాంట్లో లేట్ చేసి మన డిప్యూటీ సీఎంఏ వేస్తాం వేస్తామని చెప్పి దానికి ఇంకా ఈ ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత కూడా ఒక డిఎస్సి నోటిఫికేషన్ అనే కాదు, మిగతా అన్ని జాబ్ నోటిఫికేషన్లో ఎందుకు జాప్యం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు ప్రశ్నిస్తున్నామన్న.
నేను కాసేపు తిప్పుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటున్నా అంతే, ఏం లేదు. మీ అయితే నాకు ఇదే పని. కొత్త అటు తిప్పి అట్లా అటు ఏం చేయంటే 2 నిమిషాలు అట్లా పట్టుకో, తర్వాత కాసేపు అట్లా అట్లా తిప్పుకొని చూపి, అంతే, ఏం లేదు. నేను నిలబడు.
ఈ అంశాలు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్లాలని, అదే మన యూత్ డిక్లరేషన్లో ఏమేం చెప్పారో మాకు అనవసరం. ఆ స్కూటీలు అవి ఇవి, ఆ డ్వాక్రా రుణాలు కానీ వేరే వేరే రుణాలు, ఆ లోన్స్ మాకు అవసరం లేదు. మాకు నిరుద్యోగులకు కనీసం మీరు 2 లక్షలు అన్నారు కదా, దాంట్లో ఖచ్చితంగా ఒక కరెక్ట్ లక్ష నింపితే ఇంతమంది అసలు ఇక్కడ ఎవరు ఉండను కూడా ఉండరు. అది అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇవ్వాల్సిందిగా మీకు కోరుతున్నాము. ఇంకోటి, ఇక్కడ వస్తున్నారు మీరు, మీరు సీఎం దృష్టికి తీసుకెళ్తారా లేదా అని చాలా మందికి మాకు సందేహం ఉంది. సో మేమేం ఒక ప్రధానమైన మెయిన్ ఫస్ట్ డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మా ఒక 10 మెంబర్స్ లేదా 15 మెంబర్స్ తోటి సీఎం తోటి మాకు డైరెక్ట్ ముఖాముఖి ఇక్కడ ఎట్లా వచ్చారో మా నిరుద్యోగుల తరపున మేము ఒక 10 మంది లేదా 15 మంది వస్తాము. ఇదే నోటిఫికేషన్ల మీద మేము మాట్లాడతాము. సీఎం గారు మీరు ప్రతి సభలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. 60,000 60,000 అని ఎక్కడ నింపారా సార్ 60,000? మీరు శ్వేతపత్రం విడుదల చేస్తారా మీరు దాని మీద? లేకుంటే మీరు ఇక్కడ వచ్చినట్టు సీఎం గారికి ఇక్కడ రాలేరు, లేదంటే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి మేమే మీ తరపున అక్కడికి వస్తామన్నా. మా ప్రధాన ఫస్ట్ డిమాండ్ సీఎం గారితో మాకు 10 మంది లేదా 15 మంది తోటి ముఖాముఖి డైరెక్ట్ మాట్లాడతాం మేము. మీరు ఉంటారు, మేము ఉంటాం, 10 మంది ఉంటాం, మాట్లాడతాం నోటిఫికేషన్ల మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం మాకు మాత్రం అక్కడికి మాత్రం తీసుకెళ్ళగలరని కోరుతున్నాం. Okay, thank you.
గౌరవనీయులైన దయాకర్ గారికి, ఎమ్మెల్సీ దయాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన గ్రంథాలయ చైర్మన్ గారికి, అదేవిధంగా అక్కడున్న సెక్రటరీ మేడం గారికి, అందరికీ నా తోటి విద్యార్థి నిరుద్యోగులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు Srinu sir, Mahabubnagar district. So sir, ఎంతో ఎగ్జాక్ట్గా ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అయిందో అప్పుడప్పుడే మేము ఎగిసి పడుతున్న వలల్లాగా ఆ తెలంగాణ మూమెంట్లో పాల్గొని మా తెలంగాణ మాకు వచ్చిందని ఎగ్జాక్ట్గా ఎప్పుడైతే తెలంగాణ 2014 జూన్ 2న వచ్చిందో అప్పటికే దాదాపుగా మా యూత్, ఇప్పుడున్న యూత్ ఎక్కడైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళు మన తెలంగాణ మనకు వచ్చింది కదా, మన నిధులు మన నియామకాలు మనకు అన్నీ వచ్చినాయి కదా, సో ఇంకా నోటిఫికేషన్స్ ఇంకా నియామకాలు చేపడతారని అప్పటి నుంచే కొన్ని గ్రూప్స్ నోటిఫికేషన్ తీసుకున్నప్పుడు కూడా గత ప్రభుత్వం కొన్ని తప్పిదాల వల్ల ఒకటేసారి భారీ నోటిఫికేషన్ అంటే గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కేటట్టుగా 2022 డిసెంబర్ వరకు భారీ భారీ నోటిఫికేషన్ అని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, ఏఈ, జేఈ అన్ని పెట్టి అందులో జరిగిన అవకతవకలు అందరికీ తెలుసు, అందరికీ జరిగిన విషయం. కానీ దయచేసి అందులో చాలా అవకతవకలు జరిగినాయని మీకు కూడా తెలుసు. దయచేసి మాకు విన్నపం ఏంటంటే కనీసం ఈ ఎన్ని రోజులు ఆపి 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 2014 నుంచి ఆపి దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 రావడము, అదేవిధంగా మీరు కూడా ఒక గ్రూప్ 1 ఆస్పిరెంట్గా ముందుగా ఎన్నో ఇబ్బందులకు గురైన వారు.
నేను అదే పని ఇవ్వాల, నేను అదే పని ఇవ్వాలి. చేతి పడుతుంది. పట్టుకో, 2 నిమిషాలు, 2 నిమిషాలు.
సో నేను కూడా గ్రూప్ 1 ఆస్పిరెంట్ మెయిన్స్ రాశాను. సో సార్ నా విన్నపం ఏంటంటే ప్లీజ్ కనీసం చరిత్రలో నిలిచిపోయేలాగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చరిత్రలో ఇంకా ఎవరు జరపలేని విధంగా మీరు జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎవరు మీకు తలదన్నేలాగా ఎవరు రారు, రాలేరు.
వస్తాడేమో సార్. సార్ కూర్చోండి సార్.
కంపల్సరీగా అది ఇంప్లిమెంట్ చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితిలోనూ ఇప్పుడు అక్కడ 2014లో ఫామ్ అయిన గవర్నమెంట్ 2017 16లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తే 19లో ఫిల్ అయితే అది 19లో రిక్రూట్మెంట్ ఇస్తే ఇంకా పెళ్ళి అప్పుడు మాకు ఏంది బతుకులు చదువుకొని ఒకప్పుడు అనేవాళ్ళు చదువుకొని ఈరోజు గాజులు కాయాల్సిన పరిస్థితి అంతకు మించి అయిపోయిందనమాట.
ఏం బాబు గది ఉంటుంది ముచ్చట. బ్రదర్ పాయింట్ మాట్లాడు.
కనీసము ఎంత దారుణమైందంటే కనీసం ఏదో ఏదో పని చేసుకున్న వాళ్ళన్నా సుఖంగా సంతోషంగా పిల్ల పాపలతోటి మంచిగా ఉంటున్నారు.
కృష్ణ
చదువుకున్న పాపానికి ఈరోజు ఈ ఉద్యోగము లేకుంటే డిఎస్సినో గ్రూప్ 1 గ్రూప్ 2నో లేక గ్రూప్ 4 ఏదో ఒకటి వస్తుందని తపనతోటి ఎంతో ఈ లైబ్రరీలో చాలా కష్టపడి చాలా రోజులుగా కష్టపడతా ఉన్నాం.
గంసం పట్టుకో ఏమంటే మళ్ళీ వస్తారా భయ్? నాగేశన్ పోయిరా పట్టుకో.
దయచేసి ఈ గవర్నమెంట్ చరిత్రలో నిలిచిపోవాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసేటట్టుగా ప్రతి ఇయరు ఎన్నో కొన్ని వందలు వేలు, సరే గ్రూప్ 1 అంటే చాలా తక్కువనే ఉంటాయి, గ్రూప్ 2 తక్కువనే ఉంటాయి, కానీ డిఎస్సి కానీ అదేవిధంగా ఈ ఏఈలు కానీ జేఈలు కానీ ఇవన్నీ ఒక జాబ్ క్యాలెండర్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారని నా విన్నపం sir. Thank you so much.
Brother please, మన ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పడం ముందు ఉండండి, ఇంకా ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదాము. లక్ష్మీకాంత్ మాట్లాడు.
ముందు మీ పేరు చెప్పండి మాట్లాడేటోళ్ళు.
స్టేజ్ పైన ఉన్న పెద్దలకి, నాతోటి నిరుద్యోగులకి నమస్కారాలు.
గ్రీన్ స్క్రీన్ గ్రీన్ అయింది అంతా.
నా పేరు ఎం లక్ష్మీకాంత్, నాది అచ్చంపేట. నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను.
అంతా గ్రీన్ గ్రీన్ అయింది.
అయితే మేము బీడీ కంప్లీట్ చేసి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మొన్న రాసిన డిఎస్సిలో నాకు పోస్టులు లేకపోవడం వల్ల జాబ్ మిస్ అయింది.
కాదు
ఎందుకంటే బీడీ చేసిన వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు 30% ఓన్లీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు, 70% ఏసీటీ వాళ్ళని ప్రమోషన్ చేస్తారు.
కాదు, ఏమైంది దీనికి?
దానివల్ల ఏమవుతుందంటే బీడీ చేసిన వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. గతంలో మనకు 108 అనే ఒక జీవో ఉండే, దాని ప్రకారం ఇప్పుడు 70% 30% అనేది నింపుతున్నారు. దాన్ని రద్దు చేయాలి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గురుకులాల్లో మొన్న మొన్న జరిగిన గురుకులాల్లో కూడా టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ అనేటివి వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చారు. వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చి అమౌంట్ కూడా వేరువేరుగా తీసుకున్నారు.
ఏమైంది దీనికి?
కానీ అందులో ఎగ్జామ్స్ కొన్ని పేపర్లు అంటే జనరల్ జిఎస్ పేపరు, మెథడ్ పేపర్లు కలిపి పెట్టారు. అంటే పీజీటీకి జేఎల్కు పేపర్ 2, పేపర్ 1 అనేటివి జిఎస్ పేపరు, మెథడ్ పేపర్ అనేది కలిపి పెట్టారు.
ఏమో లైవ్ అంతా ఏంది, ఏమైంది అసలు? అంత గ్రీన్ స్క్రీన్ వస్తుందండి.
దానివల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఇప్పుడు రెండు పేపర్లు కలిపి పెట్టడం వల్ల జేఎల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వ్యక్తి పీజీటీలో కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే ఒకే వ్యక్తి 2-3 దాంట్లో ఉంటున్నాడు. దానివల్ల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతున్నాయి. అదో విషయం. ఇంకోటి ఏంటంటే మొన్న డిఎస్సి వేసినప్పుడు కూడా మాకు హాస్టల్ వార్డెను, తర్వాత డిఎస్సి, టెట్.
మళ్ళీ చేద్దాం.